నేను ఎప్పటి సంది కూడా పెట్టుకుంటాను, నాకు ఎప్పుడు కూడా మంజూరు కాలే. ఈ సంవత్సరం మాకు రేవంత్ రెడ్డి గారు మా సారు మాకు ఇల్లు ఇప్పించిండు, మేము ఇంత నీడకుంటాను. ఇక ఇంతవరకు ఏం లేదు సార్, బట్టి కవర్ కప్పుకొని ఉండేది. కవర్ సంవత్సరం కవర్ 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 పోయేది, పోతా అంటే అట్లనే అయిపోయాను. ఎవరి దగ్గర పోయినా నాకు ఇల్లు చూడలేదు.
అట్టి గుడిసె.
పడ్డాయి సార్, లక్ష రూపాయలు పడ్డాయి.
లక్ష రూపాయలు పడ్డాయి పడ్డాయా?
పడ్డాయి సార్, లక్ష రూపాయలు పడ్డాయి.
మంచిగా ఇది కూడా స్లాబ్ వేసుకో, వేసుకున్న మిగతా డబ్బులు కూడా పడతాయి.
వేసుకుంటా సార్. సార్
మంచిగా మళ్ళీ నీ గోప్రవేశాన్ని నేను వస్తా.
సరే సార్, సరే సార్, మరి రావాలి మరి.
ఓకే, వస్తా.
సరే సార్,
హుజూరాబాద్ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈరోజు కమలాపూర్ మండలం శనిగరం గ్రామంలో ఈరోజు ఇక పర్యటిస్తుంటే ఇక్కడ మా సారన్న పెద్ద మనిషికి ఇల్లు వచ్చింది.
సార్ ఇప్పుడు అరవై ఐదు ఏళ్ళు సార్ నాకు.
సారన్నకి ఇల్లు మంజూరై ఇంకా ఇల్లు కట్టుకుంటుండ్రు. లక్ష రూపాయలు కూడా మొదటి దఫాలో పడ్డాయి.
పడ్డాయి సార్, పడ్డాయి
ఇంకా స్లాబ్ వేసిన తర్వాత రెండో దఫా పడుతుంది.
పడ్డాయి సార్.
మరి ఇందాకనే ఇక్కడ కౌశిక్ రెడ్డి మా శాసనసభ్యుడు మాట్లాడుతూ ఒక్కరికి ఇల్లు ఇయ్యలే, అటు కొంచెం కొంచెం ఇచ్చిండని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడిండు ఎమ్మెల్యే గారు. మీరు ఎప్పుడూ అమావాస్య పుణ్యానికి ఒకసారి కాన్స్టిట్యున్సీకి వచ్చి చూస్తే మీకు అట్లనే కనిపిస్తుంది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు మా ప్రజాప్రభుత్వం ఇచ్చింది. దాదాపు దాంట్లో అరవై శాతం పైగా లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. ఇది వాస్తవం, తెలుసుకో. ప్రతి ఒక్కళ్ళకి దఫల వారీగా ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ప్రజలని మభ్యపెట్టి ఇబ్బంది పెట్టకండి దయచేసి. మీ హయాంలో ఉన్న పదేళ్ళు ఒక్కిళ్ళని ఇచ్చిండ్రా? కనీసం కట్టిందైనా ఒక బెనిఫిషరీకైనా అప్పచెప్పిండ్రా మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు? దాన్ని కూడా అతి త్వరలో నెల రెండు నెలల లోపల అది కూడా మేము బెనిఫిషరీకి ఇవ్వబోతున్నాము, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి. ప్రజలను మభ్యపెట్టకు దయచేసి. నీకేమైనా ఉంటే కళ్ళు తెరిచి ఊర్లో తిరుగు. ఎక్కడికి ఇల్లు కడుతున్నారు? నీ నియోజకవర్గంలోనే నీ ఊర్లోనే వీణవంకాలనే ఇల్లులు కడుతున్నారు, తెలుసా నీకా విషయం? ఇంకోసారి పిచ్చి పిచ్చిగా మాడ కౌశిక్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇచ్చిండ్రు. ఇది మొదటి దఫా. వచ్చే దఫాలో కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇచ్చి నిరుపేదలకు సాచురేషన్ మోడ్లా ఏదైతే ఇల్లు కట్టించేమని మేము మాట ఇచ్చినామో మా ఆరు గ్యారంటీ ఇది ఒక గ్యారంటీ నెరవేర్చినాం. మేము సన్న బియ్యం కార్యక్రమం తీసుకున్నాం, సన్న బియ్యం కార్యక్రమం వస్తుంది, వస్తుందా?
మాకు సన్న బియ్యం కూడా వచ్చినాయి సార్, సన్న బియ్యం కూడా వచ్చినాయి వచ్చినాయి సార్, సన్న సన్న బియ్యం కూడా వచ్చినాయి.
సన్న బియ్యం వస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డు వచ్చింది, రెండు వందలు ఉంటే ఉచిత కరెంట్ వస్తుంది.
కరెంట్ బిల్లు కూడా మాపే సార్.
ఇగో అక్క బస్సులో పోతే బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్నా, టికెట్ అడుగుతుండా?
లే అడిగలేదు అడిగలేదు.
అడుగుతలేరు ఉచితంగా. అక్క ఉచితంగా ప్రయాణం చేస్తుంది. మరి ఇవన్నీ కనిపిస్తలేవా కౌశిక్ రెడ్డి అని నేను అడుగుతున్నా. ఇంకోసారి మాట్లాడినప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని తెలుసు.